కొడక కార్తీక రాజులాల, మీ మేనమామ వచ్చిండు కొడక.
ఏమైంది?
మీ మరదలు రేణుకి ఎల్లవ లగ్గానికి ఎల్లవ లగులు కోరి ఉన్నదాట, పెళ్లికి ఎల్లవ ప్రేమ చెంది ఉన్నదాట, మీ మరదలు రేణుకి ఎల్లవ లగ్గం అవుతుందట. మీ ముగ్గుట్లో ఎవరినో ఒకరినిచ్చి మీ రేణుకి ఎల్లవ ఒక లగ్గం చేస్తారట, మిగతా ఇద్దరికి రాజుల పిల్లని తెచ్చి లగ్గం చేస్తారట. మీరు పట్టు అంగీలు పట్టు దోతులు దొరుకుని పోతురారా, రర్రా పోదాము.
అయితే అమ్మా మా జమికాదేవి, మా మేనమామ వచ్చిండా?
వచ్చిండు లోకాల శంకరుడు వచ్చిండ్రా.
శంకరుడు మా మేనమామనే.
అవును, ఎండికొండ ఆడ రాజులకు వచ్చి కూర్చున్నాడు కొడుక.
ఏడున్నాడే? అయితే ఆయనకు ఒక బిడ్డ ఉంటే రేణుకెళ్ళ నా పేరు రేణుకెళ్ళ మా మరదలా.
రేణుక ఎల్లమ్మ మీ మరదలు రా.
ఇప్పుడు ఏంటంటే మరి ఎందుకు వచ్చిండు?
మీ మరదలు లగ్గానికి లగులు కోరి ఉన్నదట, పెళ్లికి ప్రేమ ఏదో ఉన్నదట, లగ్గాన్ని చేస్తాడట. మీ ముగ్గుట్లో ఒకరినిచ్చి రేణుక ఎల్లమ్మ ఒక లగ్గం చేస్తాడట, మిగతా ఇద్దరికి రాజుల పిల్లని తెచ్చి లగ్గం చేస్తాడట. పోదాం రారా.
నీ ఎవరికి ఇప్పుడైనా నాకు లగ్గము
సిగ్గులేదురా, ఇంకో 4 నెలలు అయితే పింఛన్ వస్తుంది.
ఎవరైనా ఇప్పుడే లగ్గం చేస్తావా?
మరి గడ్డబడ్డ మిరకాయలు గట్లే ఉంటావు ఇక.
ఎంత ఉంది నా అంత 20 ఉన్నా.
గంతే.
అయితే మా మేనమామ వచ్చిండు. అయితే మా ముగ్గురిని తీసుకొని పోయి ఆయన బిడ్డకు ఓ నచ్చితే ఆయన లగ్గం చేస్తాడు. నేను పెద్దోని, వీడు నడిపోడు, వీడు చిన్నోడు, ఈ దుడ్డే దుడ్డే
నువ్వు పెద్దవి, వాడు చిన్నోడు.
పెద్దోడు పెద్దోడు ఎవరో గింతే పడబడ్డాడు.
నా పాలు మొత్తం వీడే ఇచ్చిండు.
అన్నట్టే ఉంటుంది.
అయితే అమ్మా ఆవు,
అవురా పెద్దోని, నువ్వు పెద్దోనివా?
పాలు లేకలేసింది.
నేను పెద్దోడిని, వీడు నడిపోడు, వీడు చిన్నోడు.
వాడు నడిపోడా? వాడు చిన్నోడు. చిన్నోనికో కొడుకు, నడిపోడికి ఇద్దరు బిడ్డ. నీకేమైందిరా?
చెప్పిన గారా గడ్డబడ్డ మిరకాయల వీడు అట్టే ఉంటాడు. అది
మళ్ళసారికి మళ్ళసారికి.
అయితే అమ్మా చవిడికలదేవి,
అయితే అమ్మ మన మేనమామ వచ్చాడు కూర్చుండు.
అవును,
అయితే మమ్మల్ని తోడుకోతాడు రారి కొడుకులారా అని అంటున్నావు. అవే నేను పుట్టినప్పుడు వచ్చిన మేనమామ, మరి నడిపోడు పుట్టినప్పుడు వచ్చిండా?
రాలేడు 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 రాలే.
రా చిన్నోడు పుట్టినప్పుడు వచ్చిండా? రాలేడు. అమ్మా నడలేని మామనే నేను ఎట్లా వచ్చానా? నడలేని మామనే నేను ఎట్లా వచ్చానా? అయ్యయ్యో నే తల్లిరా దయగల్లా తల్లిరా, నాడు లేని మామ నేను ఎట్ట వచ్చిండు, నేడు లేని మామ నాడు ఎట్ట వచ్చిన అమ్మ ఆయన ఓ తల్లి. అమ్మా చెడుగలేవి, మేము పుట్టినప్పుడు రాలేడు, నడిపోడు పుట్టినప్పుడు రాలేడు, చిన్నోడు పుట్టినప్పుడు రాలేడు. గానాడు రాని మేనమామ గీరోడు మేనమామ లేదు, ఏం లేదు, మేము లగ్గం వేసుకోమని బిడ్డను.
ఇగో నేను నేతల పిల్ల అసలుకే చేసుకోను, మేనల పిల్ల అసలుకే చేసుకుని నేతల పిల్లని చేసుకుంటా. అదే మేనల పిల్లని చేసుకున్నా అనుకో, ఇగో మా మామ పోక పోక అత్తగారింటికి పోతే మా మామ కుర్చీ మీద కూర్చొని పేపర్ చదువుతాడు. అరే అల్లుడా రే ఇప్పుడే వచ్చిన అవురా.
అరే అవురా.
ఇగో మా అత్తమ్మ అల్లుడా ఇప్పుడే వచ్చినావు అనుకున్నా మా అత్తమ్మ అడుగుతుంది. మా బామ్మ తింటాడు, బావ ఇప్పుడే వచ్చినా అటే పోతాడు. అదే నాతల పిల్లని చేసుకున్నావు అనుకో, పోక పోక అత్తగారింటికి అనుకో, మా అత్త ఏం చేస్తుంది, ఉన్న సిరిపెత్తది.
ఉన్న సీరియస్ చెప్పిస్తుంది బే.
అయితే మా అల్లుడు రాక రాక అత్తగారింటికి వచ్చిండు, పాత చీర ఇప్పేసి కొత్త చీర కట్టుకుంటుందా అంటున్నా. అయితే కొత్త చీర కట్టుకొని అల్లుడా ఇప్పుడే వస్తున్నావా అల్లుడా, చెంబుతో నీళ్ళు ఇచ్చి మా మామ ఏం చేస్తాడు, అల్లుడా బాగున్నావా అని కుర్చీ చేస్తాడు. మా బామ్మారిది అరే సీనియా ఎటువైనా బిడ్డ మామ వచ్చిండు ఇంత మర్యాద చేయపోవాలని తోలిస్తారు. అందుకే నాకు మేనోళ్ళ పిల్ల అంటే మంట, నేను చేసుకోను.
మేనల్ల పిల్లని చేసుకోవా కొడుకా?
నేను చేసుకోను.
ఇప్పుడేం చేసుకున్నావురా?
నీకు దండం పెడతా కొడుకా, వద్దురా పోదురర్రా.
వద్దే మేనల పిల్లలు అసలే వద్దు.
అదో ముగ్గురికి అవే పడ్డాయి.
లేదు.
అదో
ఈ 1 2 3 ఈ ముగ్గురికి అవే మేనలు.
మరి నెంబర్ నీకేం పడుతుందిరా?
మాకు లేదు మేన లేదు ఇక.
అదో శని మేనల్ల పిల్ల అదో అదో
అద్దు అద్దనుకుంటేవి అవే అమ్మా మేనలను చేసుకోవద్దు, మాట పడద్దు.
కొడుకులారా, ఒరి కొడుక కార్తీక రాజులారా, నాన్నగాడు వచ్చిండ్రా కొడుక, మీకు లగ్గం ఎత్తనాని అంటే ఓ అమ్మ జమిడికల దేవి, మేనవారి పిల్లని నేను వేసుకోను అమ్మా, మేనవారి పిల్లని వేసుకోవరాదు, మేట పడరాదు, నాది వారి పిల్లని వేసుకోవచ్చు కానీ నడక నడవచ్చు అంటున్నారా కొడుకులారా. ఇలా ఎట్లయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, నేను మేనవారి పిల్లను మీరు లగ్గం ఆడనంటున్నారా మరి కొడుకులారా. నేను పుట్టి కూర తిన్నా గాని అది పుట్టినిల్లు ఉన్నది కొడకా, తౌడు కుడుములు తిన్నా గాని అది తండ్రి గారి ఇల్లు ఉన్నది కొడకా. నా కొడకా తల్లిగారి తవ్వలు బంధు పెట్టకుర్రి కొడుకో, రేపు రేపటి కల్లరా కొడకా, మీరు మేనవారి పిల్లలు మీరు చేసుకోకపోతే కొడకా, రేపు రేపటి కల్లా నేను అవ్వగారింటికి పోదామన్నా గాని నాకు కాలు దువ్వది కొడకా, నాకు అవ్వగారింటికి పోబుద్ధి కాదు కొడకా, నేను అవ్వగారింటికి పోయినా గాని నాన్నగాడు మాట్లాడడు, నా వదిన మాట్లాడదరా కొడుకులారా. నీకు దండం వల్ల పెట్టదారా కొడుకులారా, దండం వల్ల పెట్టదారా కొడుకులారా, అయ్యా దండము పెట్టదారా కొడుకులారా, అయ్యా నీ బంధం అచ్చనురా కొడుకులారా, అయ్యా మీ బంధం అచ్చనురా కొడుకులారా, ఆ కొడుకులారా కార్తీక కార్తీక, అయ్యా మేనవారి పిల్ల అంటే కొడుకులారా,
పిల్ల అంటే కొడుకులారా,
అది మేకల్ల రీతిరా కొడుకులారా,
మేకల రీతిరా కొడుకులారా,
అయ్యో కొట్టిన పడుతుందిరా కొడుకులారా,
ఓటీన పడుతుందిరా కొడుకులారా,
ఆ తిట్టిన పడుతుందిరా కొడుకులారా,
తీటీన పడుతుందిరా కొడుకులారా,
అయ్యో రేపు రే వాడికల్లా కొడుకులారా,
రేపు రే వాడిగల్లా కొడుకులారా,
రేపు రే వాడికల్లా కొడుకులారా,
రేపు రే వాడిగల్లా కొడుకులారా,
రేపు రేపటి కల్లా కొడుకా, మనిషి అన్న తనానికి మనం నిత్యం లేదు కొడుకా. ఇయ్యల్ల ఇంట్లో తెల్లవారితే మంట అన్నారు కొడుకా, మనిషి అన్న తనానికి మనం నిత్యం లేదు, ఎవరి ప్రాణం పోయేది ఎవరికి ఎరకలేదు కొడుకా. రేపు రేపటి కల్లా మోకాళ్ళ ముందటి కాయి మో చేతులకు కాయి నాడురా కొడుకులారా. మేము మంచాన పడ్డనాడు కొడుకులారా,
మాందాన పడ్డనాడు కొడుకులారా,
అయ్యో మంచాన పడ్డనాడు కొడుకులారా,
మంచాన పడ్డనాడు కొడుకులారా,
మేము మంచాన పడ్డనాడు మోకాళ్ళ ముందడి కాయ మో చేతులు వెనుక కాయ మంచాన పడ్డనాడు మాకు మంచాల కాడికి కంచాల మీదికి కంచాల అందిస్తుంది కొడుక. ఒరే కొడుకులారా, రేపు రేపటి కల్లరా కొడగా, మా అయ్యతోడ పుట్టింది కాదా, మా అయ్యతోడ పుట్టింది కాదా, నాకు మేనత్త కాదా అని మంచాల కాడికి కంచాలు అందిస్తుంది రా ఒరి కొడుకులారా. అది కొట్టిన పడుతుంది రా కొడుకులారా,
కొట్టిన పడుతుందిరా కొడుకులారా,
అయ్యో తిట్టిన పడుతుంది రా కొడుకులారా,
తిట్టిన పడుతుందిరా కొడుకులారా,
నా అమ్మగారి దొంగ కాదు కొడుకులారా,
అమ్మగారి తవ్వ కాదు కొడుకులారా,
మీరు తమ బండ పెట్ట కుర్రి కొడుకులారా,
తొవ్వ పెట్ట గొర్రె కొడుకులారా,
నా తల్లిగారి దొంగ కాదు కొడుకులారా,
తల్లిగారి తవ్వ కాదు కొడుకులారా,
మీరు తమ బంధు పెట్ట కుర్రి కొడుకులారా,
తొవ్వ మందు పెట్ట గొర్రె కొడుకులారా,
ఆ తౌడు కుడు మూలు తిన్నా కొడుకులారా,
తౌడు కొడుకులారా కొడుకులారా,
అది తల్లిగారి ఇల్లు రా కొడుకులారా,
తల్లిగారి ఇల్లు రా కొడుకులారా,
ఆ పుంటి కూర తిన్న గాని కొడుకులారా,
పుండి కూర తిన్నగానే కొడుకులారా,
నాది పుట్టిన ఇల్లు కాదు కొడుకులారా.
పుట్టిన ఇల్లు కాదు కొడుకులారా.
ఏ ఆడి ఇల్లు అయినా అనుకుంటుందమ్మా, ఏ ఆడవిల్లైనా అనుకుంటది. ఏడు గంగల అవతల ఆడవిల్ల ఇచ్చినా గాని ఆడవిల్ల పానం అంతా అమ్మగారి ఇల్లు మీదలే కొట్టుకుంటదాట. అమ్మగారి ఇంటి కాడ నా అన్నగాడు మంచిగా ఉండాలి, నా వదిన మంచిగా ఉండాలి, నా అమ్మగారి బలిగం చల్లగుండాలని కోరుకుంటది రా కొడుకా. రాక రాక రాగిట్ల పండుగ వచ్చిన్నాడు కొడుకా, ఏడు గంగల అవతల ఆడవిల్ల ఉన్న గాని రాగిట్ల పండుగ వచ్చిన్నాడు నా అన్నగానికి నేను రాకెట్ కట్టుకోవాలి, నా తమ్మునికి నేను రాకెట్ కట్టుకోవాలా అని ఆడవిల్ల పానం కొట్టుకుంటది రా కొడుకా. చేతుల 10 రూపాయలు లేకున్నా కానీ పక్క పంటలను 10 రూపాయలు అడుక్కొని అచేరి తవ్వ లోపల అంగట్ల 10 రూపాయలు పెట్టి రాకెట్ కొనుక్కొని అమ్మగారి ఇంటికి వెళ్ళి వచ్చి అన్నగాని దగ్గరికి వచ్చి, అన్నా డొమ్మయామడి పోయినా అన్న తోడ పుట్టే తోడు దొరకదురా, ఎనభై పోయినా మన ఎన్ను మన కనరాదురా అన్నయ్యా. అన్నగానికి రాకీడు కట్టుకుంటది, వదినకు రాకీడు కట్టుకుంటది కొడుక. ఇక నేను మాత్రం అనగా మీరు మేనవారి పిల్లని చేసుకోకపోతే నాకు రానుమోన తొవ్వ బంద్ అవుతుందిరా కొడుకులారా. అయ్యా మీ వద్ద మంచను రా కొడుకులారా,
మీ వద్ద మధ్య నూరా కొడుకులారా,
మీకు దండాలు పెట్టేదారా కొడుకులారా.
దానాలు కొడుకులారా,
మీ కళ్ళంటే మొక్కుదారా కొడుకులారా,
కాలంటే మొక్కుదారా కొడుకులారా,
మీ కడుపుల తాళ పెట్టేదాను కొడుకులారా,
పెట్టదానా కొడుకులారా,
ఆ కడుపుల తాళ పెట్టేదాను కొడుకులారా,
కడుపులారా పెట్టదానా కొడుకులారా,
నా మాట కాదాన గుర్రి కొడుకులారా,
మాటగాదన్న గొర్రె కొడుకులారా,
నా మాట కాదాన గుర్రి కొడుకులారా.
మాటగాదన్న గొర్రె కొడుకులారా.
అడవిల్ల గుణం ఎటువంటిదంటే అమ్మడి గుండ ఎటువంటిదో అడవిల్లల గుణం ఎటువంటిది కొడగా. అడవిల్లల గుణం అంటే అమ్మడి గుండ రీతిరా కొడగా. పెట్టిపోయకుండా పేరున్నదాలు, అంగిపోయకుండా ఆశ ఉన్నదాలు, అన్నలున్నదాలు, ఆశ ఉన్నదాలు అనుకుంటది అడవిల్ల. అయ్య 10 లక్షలున్నా 10 లక్షలున్నా పసుపు కుంకుమ తీరా అడవిల్లా ఉంది.
10 లక్షలున్నా, 10 లక్షలున్నా తీరా ఆడవిల్లా ఉంది, కోట్ల భాగ్యం ఉన్నా ఒకరే కాదురా, లక్ష భాగ్యం ఉన్నా లక్ష భాగ్యం ఉన్నా అంగిరే కాదురా, అంగిరే కాదురా.
ఆ కోట్ల భాగ్యం ఉన్నా కోకరై కాదీరా, లక్ష భాగ్యం ఉన్నా లక్ష భాగ్యం ఉన్నా అంగిరై కాదీరా అంగిరై కాదీరా. ఆడివిల్లలవా బంగారం మీద బంసరు ఆడివిల్లలు, ఎండు మీద బంసరాట. అన్నలున్నదాలు ఆశ ఉన్నదాలు, పెట్టిపోయకున్నా పేరున్నదాలు అనుకుంటారు ఆడవిల్లలు. నా అన్నగాని తవ్వలు బంధు పెట్ట కుర్రి కొడుకా, మీ బంధ వాంచన్న కొడుకా, మీ తోటి కులావుల కొడుకులారా, నా మాట మనసందు పెట్టి కొడుకులారా,
మాట మనసందు పెట్టే కొడుకులారా,
నా మాట మనసందు పెట్టి కొడుకులారా.
మాట మనసందు పెట్టే కొడుకులారా.
మీ మేనమామ లోకాల శంకరుడు వచ్చిండు. మేనమామ ఎమ్మడి మీరు పోయినట్టు ఉంటే, మీరు పట్టు అంగీలు పట్టు దోతులు దొడుక్కొని పోయినట్టు ఉంటే రేణుకి ఎల్లవ్వ ఎవరిని ఇష్టపడుతుందో వారిని ఇచ్చి లగ్గం చేస్తారాట. మిగతా ఇద్దరికి రాజుల పిల్లని తెచ్చి లగ్గం చేస్తారా కొడుకులారా. నా మాట కాదాల గుర్రి కొడుకులారా అని కాళ్ళ మీద పడుతున్నది జమునికలాదేవి.
కన్న తల్లి కలిసి మరి కొడుకుల కాళ్ళ మీద పడగల మరి ఏనాడు కొడుకుల కడుపులో దయ పుడుతున్నాయట. మరి అమ్మా నా కన్న తల్లి నువ్వు అడవిలో ఉన్నావు అమ్మా, నువ్వు కలకల కలకల కన్న తిరుగుతున్నావు కన్న తల్లి. అయినా పర్వాలేదు నా తల్లి, మీకంటే ఎక్కువ నాకేమున్నది, నాకంటే ఎక్కువ నీకేమున్నది. మరి నువ్వు మేనవారి పిల్లని చేసుకోకపోతే కొడుకులారా నా మేనగారి మా అవగారి తిల్లుతో బలు పెడతాను అంటున్నావు అమ్మా. అమ్మా దేవుడిగా దేవి, నీ మాట మీద కాదంటలేమో నా తల్లి, మీ యొక్క మాట పెట్టుకుని మీ మామ మేనమామతో నేను వెళ్ళిపోతాము. కానీ మరి నీ మా కలకల కలకల కన్నీ రీతున్నావు నా తల్లి, నీ కళ్ళ తల్లి సోకు మరి ఏనాడు నా కళ్ళ మీద పడుతున్నావు నా తల్లి చెవుడుగల దేవి. అయినా పర్వాలేదమ్మా, నీ మాట కాదనక నీ మేనమామతో పోతామని మేనమామ వేడికి వస్తున్నారు. ఏనాడు ముగ్గురు కార్తీక రాజులైనా నా రాజుల కసి మీద రా కొడకా, మరి లోకాల శంకరుడు ఏనాడు వారికి కూర్చొని ఉన్నాడు. గాలోకల శంకరుడు మేనమామ కళ్ళదుతున్నారే అమ్మాయి అమరాలో అమ్మా దేవకల దేవి మేనమామ అంటే గీనే నేనా?
గీడరా మీ మేనమామ
మేనమామ పులకమ్మ ముగ్గుట్లో ఓలికి రావేమే.
కొడుకా, నీకు మీ మేనమామ కొడుకా, మీ ముగ్గురికి మేనమామ వీడే.
ఏటో ఉన్నాడు మేనమామ.
నా అన్నగాడు రా, తొడగొట్టిన అన్నగాడు, నాకు తొడగొట్టి అన్నగాడు రా.
మేనమామ నీకు తోడబెట్టిన అన్నగాడు. అవే మామ మూడు గుడ్లు ఉన్నాయేమే.
మూడు గుడ్లు అంటే ఏం గుడ్లు రా?
మామ కనుగుడ్లే, ఎడమనొకటి కుడినొకటి నట్ట చిత్రకన్ను ఒకటి.
మీ మేనమామ నొట్ట చేతుల కన్ను గల్లవాడు కొడుకా, వీడేరా మీ మేనమామ.
ఆరే మూడు. మా మేనమామ ఇప్పుడు నేను తోలుకొని పోతున్నా మమ్మల్ని.
మీ ముగ్గురు తోలుకొని పోతారు పొర్రా కొడుకా.
ఇక నీ మాట కాదని కూడా పోతున్నాము. నువ్వు మా కాళ్ళ మీద పడ్డావు కాబట్టి నీ మాట కింద పెట్టదాన్ని పోతున్నాము. అరే తమ్ముడా పోదామా?
పోదాము,
ఎల్లమని లగ్గ చేసుకుని వద్దామా?
అందరం చేసుకుందాంరా.
ఒక్కల మేర మామయ్య చలో నిద్ర వస్తున్నాంపా.
గట్లను మరి.
గప్పుడు లోకాల సంగమయ్య కళ్ళ చూసి సెల్లెలా రేప రేప కల్లా సెల్లెలా ముగ్గుట్ల ఎవరిని రొట్టె వాటి సెల్లెలా వాళ్ళకు లగ్గం చేస్తే సెల్లెలా మీ ఇంట్లో వాటికి సెల్లెలా మిగతా అల్లులకు సెల్లెలా రాజులు మెచ్చ పిల్లని ఎత్తే సెల్లెలా అనుకుంటా ముగ్గురు అల్లులను తోలుకొని ఎట్లా పోతా ఉన్నాడే ఓ రామ రామ. దేవదేవుడు ఉన్నాడా కాదేవా సంగామా,
దేవదేవుడున్నాడా గదేవదంగా,
దేవదేవుడు ఉన్నాడా కాదేవా సంగామా,
దేవదేవుడున్నాడా గదేవదంగా,
ఆడికెళ్ళి సంగామా ఎడబోతా ఉన్నాడా
ఆడకెళ్ళే సంగమా ఎడవతా ఉన్నాడా,
ఎందుకొండ తవ్వాలట రామ రామ,
ఎన్నికన్నా తోవాలట రామో రామ,
ఆ తవ్వలు పట్టి దారులు పట్టే రామ రామ,
అంటే దారుల పట్టే రామ రామ,
ఏ తవ్వలు పట్టి దారులు పట్టి రామ రామ,
అంటే దారుల పట్టే రామ రామ,
ఆ ఎందుకొండ తవ్వాలట రామ రామ,
ఎన్ని కొన్న తోవాలట రామ రామ,
ఆ జంగమయ్య వట్ట పట్టే రామ రామ,
సంగమయ్య ఉంటా రామ రామ,
జంగమయ్య లోకాల జంగమయ్య ఎండుకొండ కొల్లో పలక కల్లా రేణుకా ఎల్లమ్మ కళ్ళ చూసి ఆ కళ్ళవారా చూడబట్టే రామ రామ.
అయ్యో అమ్మవారు గారేను గెల్లు రామా రామా.
అమ్మవారు రేగల్లో రామ రామ,
ఒంటి స్తంభం మేడ మీద ఉన్నది అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి కళ్ళ వారదుతున్నది. ఆటగాని ఆడులో కాలు శంకరుడు ముగ్గురు మేన బావల తోలుకొని వస్తున్నాడు.
ఏ
ముగ్గురు మేన బాబా కార్తీక రాజు తోలుకొని వస్తున్నాడు మా నాయన లోకాల శంకరుడు.
ఆ
ఒంటి స్తంభం మేడ మీద ఉన్నది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
రేణుక ఎల్లమ్మ దేవి కళ్ళ వారదుతున్నది.
ఆ ఆ
అయ్యయ్యో భగవంతా, ఇయ్యల్ల మా నాయన ఎంత ఎడ్డివాడు ఎంత గుడ్డివాడు మా నాయన లోకాల శంకరుడు.
ఆ
ఇయ్యల నాకు లగ్గం చెయ్యమని అడిగినందుకు ముగ్గురు మేనబాలం తోలుకొని వస్తున్నాడు.
ఏ
ముగ్గురు మేనబావలంటే నా కడుపంతమంట. మేనబావలు నేను లగ్గం చేసుకోను. ముగ్గురు మేనబావలు వస్తున్నారు. పెద్దోని చేసుకుంటే నడిపోని కోపం, నడిపోని చేసుకుంటే చిన్నోని కోపము. ఇలా నేను ఎవరిని లగ్గం చేసుకోవాలి? ముగ్గురు మేనబావలతోటి లగ్గం ఎత్తగొట్టే ఉపాయం కావాలా అని అమ్మవారు రేణుక ఎల్లమ్మ దాసి వెంకటలక్ష్మిని పిలుస్తున్నది. ఓ పెద్దలారా, అమ్మా దాసి,
బిడ్డ ఏందవా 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 పిలుస్తున్నావు ఏంది?
బిడ్డా దాసి, మా నాయన లోకాల శంకరుడు నాకు లగ్గం చేయమని అడిగినందుకు ముగ్గురు మేనబావల కార్తీక రాజు తోలుకొని వస్తున్నాడు.
ఆ బిడ్డ ఉన్నా ఉన్నా.
వాళ్ళు ముగ్గురు మేనబావ కార్తీక రాజులు అంటే నా కడుపు అంత మంట. వాళ్ళతోటి లగ్గం ఎత్తగొట్టే ఉపాయం నువ్వు నాకు చెప్పాలి. వాళ్ళు నా ముగ్గురు మేనబావలు అంటే నా ఎడమ కాలు కింద పొరిగే రౌతుతోని సమానము. వాళ్ళు ముగ్గురు మేనబావలు అన్న కడపంత మంట. వాళ్ళతోటి లగ్గం ఎత్తగొట్టే ఉపాయం చెప్పవే ఓ దాసి నీవు.
బిడ్డ ఎల్లవా, అయితే నేను నీ మేనబావని కడపలో మంట, నీ మేనబావలకు నీకు లగ్గం ఎత్తగొడితే ఉపయోగం చెప్పమంటు. మరి చెప్తే నాకేంది, నాకేమిస్తావు?
చెప్తే లగ్గమెత్తగొట్టే ఉపాయం నీకు చెప్పినవనుకో, నేను కట్టుకున్న చీర నేను పెట్టుకున్న పోషణాలు మొత్తం నీకు ఇస్తానమ్మా.
మొత్తం నాకు ఇస్తావా? ఇస్తావు కదా బిడ్డ.
ఇస్తా, తప్పకుండా ఇస్తా.
మరి అప్పుడు చూసావా దాసి వెంకటలక్ష్మి కనుక అబ్బాబా బిడ్డ రేణుక ఎల్లవ్వా. మరి చిచ్చు పెట్టాలంటే ఒక నిమిషం కాదు నా బిడ్డ రేణుక ఎల్లవ్వా. ఇప్పుడు ఒక మాట చెప్తున్నా బిడ్డ రేణుక ఎల్లవ్వా, నీ మేనబాబులు వచ్చి నేను లగ్గం చేసుకుంటామని మీ ఆయన లోకాశకు తోలుకొని వస్తాడు. మరి తోలుకొని వచ్చావు నువ్వు ఏమనాలి బిడ్డ? మరి నన్ను చేసుకునే మగవాడు వీరుడు ధీరుడు శూరుడు అయినట్టు వాడు ఉన్నట్టు ఉంటే నన్ను చేసుకునే మగవాడికి ముడి మీద మొదలు ఉండి మూతి మీద మిసం ఉన్నట్టు వాడు అయితే నడి నడుగురు లోపల 12 రోజుల గణస్తంభం పడుతున్నా, ఆ స్తంభానికి కనుక మీ నడివేరు గడ్డ పడుతున్నా, నన్ను చేసుకునే మగవాడు కనుకనేమి దిండు మీద రా దిండు కట్టాలి, దిండు మీదనే దిండు కట్టాలి, శివ దిండునే దిండు కట్టాలి, కష మీదనే కష వయ్యాలి, అడవంతానే కష వయ్యాలి. నన్ను వచ్చేవారి లగ్గవారి కనుక దిండు మీద దిండు కట్టాలి. మరి కాశీ మీద కాశీ అడవంత కాశీ కట్టాలి, ఇప్పుడు ఈరాన్ వాళ్ళు బేటాలు కట్టు కట్టాలి. నన్ను లగ్గవాడు వాడు అయితే వాడు కనుక ఏమి 12 రోజుల గంట ఎక్కాలి, గంట కొట్టాలి, గంట కొట్టే గంట బంధు కాకుండా కింద పడుతుంటాలి. 66 రాజ్యాలకు 70 దేశాలకు చేరేకలు రాయాలి. మరి ఏనాడు అడగ అత్తమల్ల నిజమల్ల బొడ్డు మధ్య పోసంగి సర్వ గంటలు పూల తోటలకు పోయి మరి చెంగల్ చామంతి పులేవరు నా చెడు లోపల పెట్టాలి. అటువంటి వాడిని లగ్గ మాడతాడాలి బిడ్డ ఎల్లవ్వా. ఈ తీరు మాటలమ్మా ఓ బిడ్డ, నువ్వు అన్న వాళ్ళకి వాలే నా బిడ్డ.
నువ్వన్న వాళ్ళకి నా బిడ్డ.
బిడ్డ ఎల్లవ్వా, గింతే.
అయితే 12 వజ్రాల గరటమ్మ మాతాల గరటమ్మానికి జాగంట కట్టాలి. ఆ జాగంట ఎవరైతే కొడతాడో వారిని కనుక నేను లగ్గం ఆడతానన్నాను. అమ్మా ఆనాడు చూసిన రేణుక ఎల్లమ్మ దాసి వెంకటలక్ష్మి చెప్పిన మాటలు శివనందు పెట్టింది. రేణుక ఎల్లమ్మ దేవి నాయన ఉన్న వేడి కత్తున్నది రేణుక ఎల్లమ్మ. అయ్యో రావు నాయనా రావు నాయనా నాయనా సంగమయ్యా సంగమయ్యా. అయ్యో రావు రావు నాయనా రామో రామో. అయ్యో రావు రావు నాయనా రామో రామో. అయ్యో ఒక్క మాట చెప్పుతున్నా రామో రామో. నేను చెప్పేటి మాటలు రా రామో రామో. అయ్యో శివనందు పెట్టరాదు రామో రామో. అయ్యో నాయనార సంగమయ్యా సంగమయ్యా, నేను లగ్గం వేసుకుంటాని అన్నందుకు ముగ్గురు మేనబావలను తోలుకొని వచ్చినవు, మేనబావ కార్తీక రాళ్ళ తోలుకొని వచ్చినవు రా నాయనా సంగమయ్యా. పెద్దోని వేసుకుంటే నడిపోని కోపం, నడిపోని వేసుకుంటే చిన్నోని కోపం రా నాయనా. అయ్యో అందుకని నాయనారా ఓ నాయనా,
అందుకని నాయనా ఓ నాయనా,
అందుకని నాయనారా ఓ నాయనా,
అందుకని నాయనా ఓ నాయనా,
నేను ఒక మాట చెప్పుతున్నా ఓ నాయనా.
ఒక మాట చెబుతున్నా ఓ నాయనా,
మన రంగ వినారాదు ఓ నాయనా,
ఓ నాయనా,
అయ్యో చెప్పేటి మాటలు రా ఓ నాయనా.
చేపేటి మాటలోరా ఓ నాయనా.
నాయనా లోకాల శంకర, ఇయ్యాల నువ్వు ముగ్గురు మేన భావన తోలుకొని వచ్చినావు, ముగ్గురు మేన భావన తోలుకొని వచ్చినావు. కానీ పెద్దోని వేసుకుంటే నడిపోని కోపం, నడిపోని వేసుకుంటే చిన్నోని కోపము. నేను మేన భావన నేను లగ్గం వేసుకుంటా గాని అడ్డబట్ట కట్టిన ఆడిదాని నేను ఉన్నా, మొల్దారం కట్టిన మొగోళ్ళు ధీరులు వీరులు శూరులు వాళ్ళు ఉన్నారు. ఇవాళ నేను వాళ్ళ లగ్గం చేసుకోవాలంటే అడ్డబట్ట కట్టిన ఆడిదాని నేను ఉన్నా, ఒక పట్టు పంజం కడుతున్నారా ఓరి నాయనారా. నాయనా లోకాల శంకర, ఇవాళ ముగ్గురు మేన భావన తోలుకొని వచ్చినావు.
ఆ బిడ్డ ఎల్లవ్వా.
ఇవాళ ముగ్గురు మేన భావలు ఒక్కొక్క పట్టు పంజం కడుతున్నా, అడ్డబట్ట కట్టిన ఆడిదాని నేను ఉన్నా, మొదలారం కట్టిన మొగోళ్ళు తీరులు వీరులు శూరులు వారున్నారు. ఇవాళ పెద్దోని వేసుకుంటే నడిపోను కోపం, నడిపోని వేసుకుంటే చిన్నోని కోపం. అందుకని నేను పెట్టే పట్టు పంజం లోపల ఎవడైతే గెలుస్తాడో వారి నేను అంగరంగ వైభవంగా నేను లగ్గం ఆడుతా. నేను పెట్టేటి పంజం ఎటువంటిది అంటే మన నడి ఊరి లోపల ఎండి కొండ మీద పైడి కొండ మీద నడి ఊరినే ఊరి లోపల, నడి ఊరినే ఊరి లోపల ఇక 12 వదిలాలు అగలనట మాము. అయ్యో 12 వదిలాలు అగలనట మాము. అయ్యో గరటమ్మాలు టమ్మలు వాతాలే 12 వదిలాల గరటమ్మ మాతాలే 12 గరటమ్మాని కనుక జాగంట కట్టాలని నాయనా.
12 వదినాల గరటమ్మ మెక్కటోడు కనుకనేమి ఈపుల ఈరాను మన కాచపోసి జాతర బేతాల కట్టు కట్టి 60 ముళ్ళ పాక చుట్టి 30 ముళ్ళ తోతి కట్టి నాయన సంగమయ్యా 12 వదినాల గరటమ్మ మెక్కి గరటమ్మ అనుకున్న జాగంటను దెబ్బ కొట్టాలి. ఆ గంటనాదం మందు దాకా ముందుకు, గంటనాదం మందు కాక ముందుకు కింద పడుతుంది. అచ్చ మల్లె పూలు, నిచ్చ మల్లె పూలు, బొట్టు మల్లె పూలు, బోసంగి మల్లె పూలు, సర్వ సమ్మంగి దేవా గన్నె మల్లె పూలు తోటలకు పోయి చెంగేలి చామంతి పువ్వు తీసుకొని వచ్చి నా శిఖ లోపల ఎవడైతే పెడతాడో నేను కోరిలక మాడతారా ఓ నాయనా, కోరిలక మాడతారా ఓ నాయనా, నేను గడువంటి అన్ని కాదు ఓ నాయనా, నేను లగ్గ మాడతారా ఓ నాయనా, రావురా నాయనా ఓ నాయనో నాయనా సంగమయ్యా సంగమయ్యా నాయనా సంగమయ్యా. ఇవాళ ముగ్గురు మేనబావని తోలుకొని వచ్చినాము. 12 వదినాల గరటమ్మ బాదిన 12 వదినాల గరటమ్మానికి జాగంట కట్టిన జాగంట కట్టేటోడు జాగంట కొట్టేటోడు ఈ లోపల ఈ హనుమాని కాశ పోసి శాత లోపల బేతాల కట్టు కట్టి 60 ముళ్ళ పాక చుట్టాలి, 30 ముళ్ళ దోతి కట్టాలి, ఊరూరు ఉత్తరాలు రాయాలి, పల్లె పల్లె పత్రాలు రాయాలి. ఆ జాగంట కొట్టి గంట నాదం బంద్ కాక ముందుకు కింద వాడ దుంకి అచ్చ మల్లె పూలు, నిచ్చ మల్లె పూలు, బొడ్డు మల్లె పూలు, బోసంగి మల్లె, సర్వా సంపంగి దేవా గన్నేరు మల్లె పువ్వు తోటలకు పోయి చెంగేలి చామంతి పువ్వు తీసుకొని వచ్చి నా సిగ లోపల ఎవడైతే పెడతాడో వారు నేను కోరి లగ్గ మాడతారా వరి నాయిరారా.